బాడీలో తెల్ల మచ్చలు ఎక్కువగా ఉన్నాయా? తెల్ల మచ్చలు అంటే ఏమంటామంటే మనము దీన్ని Vitiligo, మనం Vitiligo అంటామండి, లేకుంటే ల్యూకోడర్మా అని పిలుస్తాము. ఈ ల్యూకోడర్మా మీకు Vitiligo ప్రాబ్లము ఎక్కువగా మీకు ఫేస్ పైన ఉండి బయటకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడడము, ఎవరితోనైనా మాట్లాడాలన్నా కూడా చాలా ఇబ్బంది పడడము, ఇలా మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోవడము, దీనివల్ల మన కాన్సన్ట్రేషన్ తగ్గడము, ఇలాంటివి ఎక్కువగా చూస్తుంటామండి. పేషెంట్స్ సార్ మాకు ఫేస్ పైన ఇదంతా కొంచెం లిప్స్ పైన ఎక్కువగా తెల్ల మచ్చలు ఉన్నాయి సార్, దీనివల్ల మనం బయటకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అంటుంటారు. కొంతమందికి వేళ్ళలో కానీ కాళ్ళలో కానీ కాళ్ళ పైన కానీ ఈ తెల్ల మచ్చలు ఎక్కువ చూస్తుంటామండి. ఈ తెల్ల మచ్చలకు మన హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుందండి. ఎందుకంటే మెలనోసైట్స్ అనేటివి కణాలు ఆ మెలనిన్ పిగ్మెంట్ అనేది సరైన మోతాదులో రిలీజ్ చేయకపోవడం వల్ల ఈ మంగు మచ్చల ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఆ పిగ్మెంటేషన్ లోపం వల్ల, అంటే తక్కువ ప్రొడక్షన్ ఉండడం వల్ల మనకి ఈ తెల్ల మచ్చలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ మంగు మచ్చలకు మనము తెల్ల మచ్చలకు మీరు బయట ఎక్కడ కూడా మనము ఆయింట్మెంట్స్ రాసి మనకి ఎండకు ఉండాలంటారండి, దానివల్ల కూడా రిజల్ట్స్ ఉండవు. కాబట్టి మనకు హోమియోపతిలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయండి. మేము చాలామంది పేషెంట్స్కు బిఫోర్ ఆఫ్టర్ అవి ఎట్లా ఉన్నాయని కూడా చూపించి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరిగిందండి. వాళ్ళు కూడా చాలా మందిలో కూడా ఆ తెల్ల మచ్చలు క్యూర్ అయినాయి. కాబట్టి ఒక్కసారి మీకు ఈ ప్రాబ్లం ఉంటే Vaibhav Homeopathy క్లినిక్కి సంప్రదించండి.